అందరికీ నమస్కారం. కొత్త ఇంటికి వెళ్ళినప్పుడు ఏం తీసుకుని వెళ్ళాలి, ఏం తీసుకెళ్ళకూడదు, అసలు ఎలా వెళ్ళాలో తెలియక తెలిసిన ప్రతి వారిని అడుగుతాం. ఈ ఒక్క వీడియో చూస్తే మీ ప్రశ్నలన్నిటికీ సమాధానం దొరుకుతుంది. సో వీడియో మొదటి నుంచి చివరి వరకు కంప్లీట్గా చూడండి. ఇల్లు మారుస్తున్నప్పుడు అది కొత్తిల్లైనా లేదా అద్దె ఇల్లు అయినా వీలైన ప్రతి వాళ్ళు ముందు రోజు వెళ్ళి ఇల్లుని క్లీన్ చేసుకోవాలి. ఒక కొత్త బకెట్లో నీళ్లు తీసుకొని అందులో కొంచెం పసుపు, కల్లుప్పు, గోమూత్రం వేసి క్లీన్ చేసుకోవాలి. ఈ క్లీనింగ్ ప్రాసెస్లో పాత చీపుర్లు, చెత్త ట్రేలు కాకుండా కొత్త వాటితోనే క్లీన్ చేసుకోవాలి. మరుసటి రోజు పాలు పొంగించుకోవడానికి మంచి ముహూర్తం చూసుకొని ఇంటి లోపలికి వెళ్లే ముందు గడపని పసుపు కుంకుమలతో అందంగా అలంకరించుకొని ఇంటికి వెళ్ళాక అన్నీ శుభాలే జరగాలి అని గడపని మంచిగా మొక్కుకొని ఒక కొబ్బరికాయ కొట్టుకోవాలి. ఆ తరువాత ఒక ప్లేట్లో పసుపు, కుంకుమ, పువ్వులు, ధనం, బియ్యం, అలాగే దేవుడి పటాలు. ఇక్కడ దేవుడి పటాలు శివ కుటుంబం లేదా గణేష్ విగ్రహం లేదా గృహలక్ష్మి, ఇవేవీ లేకపోయినా మీ కులదైవం ఫోటో తీసుకొని ఒక బిందె నిండా నీళ్లు పట్టుకొని కుటుంబ సభ్యులందరూ లోపలికి కుడికాలు పెట్టి అడుగు వేయాలి. ఆ నీళ్ల బిందెని కిచెన్లో పెట్టుకొని దేవుడి పటాలని పూజా మందిరంలో పెట్టుకోవాలి. ఒకసారి ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత మిగతా సామాన్లు కూడా సర్దుకోవచ్చు. ఫస్ట్ అయితే కిచెన్ని క్లీన్ చేసుకొని స్టవ్ వేసి పెట్టే చోట మంచిగా ముగ్గు వేసుకొని స్టవ్ పెట్టుకొని స్టవ్ని అందంగా బొట్లతో అలంకరించుకొని కొత్త గిన్నెలో పాలు పొంగించుకోవాలి. పాలు మూడు సార్లు పొంగించుకోవాలి. పాలు పొంగేటప్పుడు ఊదకూడదు. అలాగే అయ్యో పాలు పొంగుతున్నాయి కానీ అనుకోకుండా మీ ఇంట్లో కూడా ధనం, సంతోషం అలా వృద్ధి చెందాలి అని మనసులో అనుకోవాలి. ఆ పాలలో ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ మూడు పిడికిట్ల బియ్యం వేయాలి. అలాగే కొంచెం కందిపప్పు ఇంకా బెల్లం వేసి దాన్ని పరమన్నంలాగా చేసుకొని పాలు పొంగించాక అక్కడ ఉన్న స్టవ్ పైన మనం తాంబూలం పెట్టుకోవాలి. తాంబూలంలో ఒక తమలపాకు, రెండు పోకలు, రెండు ఎండు ఖర్జూరాలు, దక్షిణ, పండ్లు పెట్టుకొని అలాగే చేసిన ప్రసాదం కూడా పెట్టి తాంబూలం పెట్టుకోవాలి. దేవుడిని గది గదిని కూడా పువ్వులతో పండ్లతో మంచిగా అలంకరించుకొని మనం చేసిన నైవేద్యం పెట్టి దీపం వెలిగించుకొని కొబ్బరికాయ కొట్టుకోవాలి. కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఆ ప్రసాదాన్ని కూడా ఇంట్లో అందరూ నైవేద్యంగా తినాలి. పాత ఇంటి నుంచి వచ్చేటప్పుడు చీపిర్లు, మిగిలిన ఉప్పు, నూనె అక్కడే పెట్టుకొని మిగతా అన్ని సామాన్లు మనతో పాటు తెచ్చుకోవాలి. ఈ వీడియో వల్ల మీకు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ తెలిసి మీ డౌట్స్ క్లారిఫై అయ్యాయి అనుకుంటున్నాను. ఇంకో వీడియోతో మనం మళ్ళీ కలుద్దాం. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.